ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. సాయిరామ్ అండి. అందరికీ ముందుగా గురువారపు శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని, బాబావారి చల్లని చూపులు ప్రతి ఒక్కరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చాలా నాకైతే గొప్ప వీడియో అండి. ఎందుకంటే అది చే ఆ పని చేయడం అనేది మనకే మంచి జరుగుతుంది. దయచేసి చెప్తున్నాను, ప్రతి ఇంట్లో ప్రతి జీవితంలో కష్టాలు, బాధలు, ఇబ్బందులు అనేవి చాలా సహజం అనే చెప్పొచ్చు. కాకపోతే వాటిని భరించడం అనేది చాలా కష్టము, భరించే వాళ్ళకి తెలుస్తుంది అంటారు కదా. అలాగే మన సాయి బంధువులకి ఎవరు ఏ కష్టం ఉన్నా ఏ బాధ ఉన్నా బాబాని ప్రార్థించండి. నేను అదే స్థితిలో ఉన్నాను కాబట్టి ఎంత కష్టం ఉన్నా బాధ ఉన్నా బాబావారితో చెప్పుకుని ఆయన్నే నమ్ముకుంటాను. ఎన్నో కష్టాల నుంచి బాధల నుంచి నన్ను గట్టెక్కించారు. కాబట్టి ఇలాగే మన సాయి బంధువుల నుంచి అందరూ చేస్తారని, వారి బాధల నుంచి బాబావారు బయటికి లాగుతారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. అదేమిటంటే శ్రీ సాయి పుస్తకం రాయడం, బాబా చరిత్ర పారాయణం చేయడం వల్ల కలిగే ఫలితాలు అనేవి అసలు ఎలా చేయాలి ఎలా చేయాలి అనేది నేను పారాయణ అనేది ఎలా చేయాలి అనేది ఆల్రెడీ వీడియో చేశాను. అది లింక్ అనేది మనకు పైన నేను లింక్ ఇస్తాను. దయచేసి అందరూ అర్థం చేసుకుని వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. సరేనా బంధువులారా? ఇక వీడియోలోకి వెళితే, బాబావారు తన దగ్గరకు వచ్చే భక్తులకు ఏమైనా కష్టం కానీ బాధ కానీ ఉంటే నీకు మంచి రోజులు వస్తాయి, బాధపడకు అని చెప్పి తన దగ్గర ఉన్నవి లేదా ఇతరుల దగ్గర ఉన్న పుస్తకాల్లో ఏదో ఒకటి వారికి సరైనది, వారికి ఆ సమయానికి వారున్న కష్టానికి బాధకి సరిపడా పుస్తకం ఇచ్చి పారాయణ చేయమనేవారు. తరువాత తిరిగి ఇచ్చేయమని చెప్పేవారు. ఎందుకంటే వారికి ఉన్న బాధలు కష్టాలు తీరడానికి అలా చేయడం ఒక మార్గం. మనసు ప్రశాంతంగా ఉంటుంది, ముందు ఆ బాధ ఆందోళన నుంచి కాస్త ప్రశాంతత ఉంటుంది అని చెప్పి అలా చెప్పేవారు. ఒక్కొక్కరికి విష్ణునామ విష్ణు సహస్రనామ పుస్తకం, ఇంకొకరికి భగవద్గీత అలా ఇచ్చి చదవమనేవారు. అప్పటి ప్రజలు బాబావారు ఏమి చెప్తే అది మారు మాట్లాడకుండా తూచా తప్పకుండా చేసేవాళ్ళు. ఎందుకు, ఏమిటి, చేస్తే ఏమవుతుంది అని అస్సలు ఆలోచన కూడా వచ్చేది కాదు. అసలు చదవమంటే చదవడం, చేయమంటే ఎదురు చెప్పకుండా, మనసులో, నోటితో కాదు మనసులో కూడా వాళ్ళకి ఎదురు ప్రశ్న అనేది వచ్చేది కాదు. అంత విశ్వాసంగా అంత భక్తి శ్రద్ధలతో ఉండేవారు. బాబా మాట అంటే ఇక దానికి తిరుగులేని మాట అన్నట్టుగా చేసేసేవారు. అందరూ కూడా అంత భక్తి భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో ఉండేవారు, కల్మషం లేకుండా ఉండేవారు. అందుకే బాబావారు కళ్ళ ముందే ఎన్నో లీలలు చేసి వాళ్ళకు చూపించారు. కుష్టు వ్యాధి న్యాయం చేయడం, ఎన్నో వ్యాధులు న్యాయం చేశారు. పాదముల నుండి గంగాజలాన్ని తెప్పించారు. ఇలాంటివి ఎన్నో చేశారు. ఈరోజు మనం అలా ఉన్నామా? అసలు ఉంటామా?
లేదు. ఏమన్నా చేయమంటే దానికి ఫలితం ఏంటి, నా కోరిక తీరుతుందా లేదా, అనుకున్నది జరుగుతుందా లేదా అని ముందే ఆలోచనలు వచ్చేస్తాయి మనకి. తీరుతుంది, ఓకే తీరేటట్టే ఉంది, చేసి చూద్దాం అనుకుంటే చేస్తాం, లేదంటే వదిలేస్తాం. బాబా వారు ఏమన్నారు? నీ పని నువ్వు చెయ్యి, ఫలితం ఆశించకు, నాకు వదిలేయి అని. మనం అలా చేయడం, మన కోరిక తీరడం కోసం ఎన్నో మొక్కుతాం, మన కోరికలు తీరడం కోసం మనం ఎన్నో మొక్కుతాం. అది తీరితే మొక్కులు చెల్లిస్తాం, లేదా అలాగే తీరాక చేద్దామని వదిలేస్తాం. అదే రూలు మరి బాబాకి ఉంటుంది కదా. నన్ను నమ్మి నా భారం నా మీద వెయ్యి అన్నప్పుడు మనం భారం వేసి నిశ్చింతగా ఉండాలి. అంతేగాని అనుమానంగా ఆయన మీద వేసేస్తే మనకి కష్టం ఎప్పుడు తీరుతుంది, తీరుద్దా లేదా అని ఈ ఆలోచనలు ఎక్కువైపోతూ ఉంటాయి కదా మనకి. అదే నమ్మకం మొక్కులపై కాకుండా బాబా ముందు మనం ఉంచి మనం వేస్తే ఎంత బాగుంటుంది చెప్పండి. మొక్కులు కాకుండా బాబాపై మనం ముందు భారం ఉంచలేకపోతున్నాం అసలు కదా. ఆయనకి మొక్కులతో పని లేదు. నేను మొక్కులు మొక్కడం ఎప్పుడో మానేశానండి. అసలు నేను మొక్కులు మొక్కడం అనేది ఎప్పుడో మానేశాను. కానీ అప్పుడప్పుడు గుడికి వస్తాను బాబా అని అనుకుంటూ ఉంటాను, అంతే, వెళ్తాను. బాబా మన మంచి చెడులు పాపకర్మలు పోగొట్టే మార్గం మనకే ఇచ్చారు. అదే సాయికోటి రాయడం, చరిత్ర పారాయణ చేయడం. అవి చేస్తే మన కర్మదోషాలు మనమే కడిగేసుకోవచ్చు. జీవితంలో అన్ని బా బాధలు బాధ్యతలు అన్నీ అయిపోయిన తర్వాత పుణ్యం సంపాదించుకోవడం కాదండి. ఏ వయసు వారు ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు మన వీడియోలు చూసేవాళ్ళు కానీ ఎవరైనా సరే ఆ వయసు ఆ క్షణం నుంచే పాపం తగ్గించుకొని పుణ్యం పెంచుకోవడానికి ప్రయత్నించాలి. బ్యాంక్లో బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకున్నట్లు మన ఖాతాలో కూడా పుణ్యం బ్యాలెన్స్ని పెంచుకోవాలి. ఫిక్స్డ్ డిపాజిట్లు పెంచుకుని బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకుంటే అవి మనతో రావండి, పోయాక మన తర్వాత వారు తీసుకుంటారు. కానీ మనతో వచ్చేది పాపపుణ్యాలు. చిన్న వయసు నుంచే పాపకర్మను తగ్గించుకొని పుణ్యం అకౌంట్లో పెంచుకోవాలి. అది ఎలా అది ఎలా అంటే బాబా మార్గంలో నడవడం. మన చేతులు ఎందుకు? మన మనసు బుద్ధి ఏం చేస్తున్నాయి? మన రో మన నోరు ఏం పలుకుతుంది? అది ఏం ఆలోచిస్తుంది? మన బుద్ధి ఏం ఆలోచిస్తుంది అని అందరూ ఒక్కసారి ఆలోచించండి. ఒకసారి చేయి ఉంది, శ్రీ సాయి రాస్తుందా? మనసు ఉంది, బాబా గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉంటుందా? మనసు బుద్ధి ఉంది, మనసు ఉంది, బాబా నామస్మరణ చేస్తూ ఉంటుందా? మన నోరు ఉంది, మంచే మాట్లాడుతుందా? చెడు కూడా మాట్లాడుతుంది కదా, అవునా? చరిత్ర పారాయణ చేస్తుందా? ఒకరి గురించి చెడుగా అనుకుంటాం, అది మనసు చేసే దోషం అవుతుంది. చెడుగా మాట్లాడతాం, అది నోరు చేసే దోషం అవుతుంది. చెడు పనులు చేస్తాం, అది చేతులు చేసే దోషం అవుతాయి. ఒకరి గురించి చెడుగా ఆలోచిస్తాం, అది మన బుద్ధి చేసే దోషం అవుతుంది. వాటికి ప్రతిఫలం చెడు కర్మ అనుభవించాలి. అవి తగ్గించుకోవడానికే శ్రీ సాయి పుస్తకం రాయడం, సాయికోటి పుస్తకం రాయడం, పారాయణ చేయడం, నామజపం చేయడం. మన చేతులున్నది ఎందుకు? శ్రీ సాయి రాయడానికి. బుద్ధి ఉంది బాబా గురించి ఆలోచించడానికి, నోరు ఉంది చరిత్ర మంచి పుస్తకాలు చదవడానికి, మనస్సు ఉంది నిరంతరం ఎప్పుడూ బాబా నామస్మరణ చేయడానికి.
అవునా? మన మనకి మనకి మన శరీరంలో ప్రతి అవయవము ఉంది. అది ప్రతి అవయవము కూడా బాబావారి గురించి సంబంధించిన పనులు చేయడానికి అంతే. మన సాయి బంధువులందరూ కూడా మీకు మార్పు కలగాలి, ఇంట్లో మంచి జరగాలి, అందరూ బాగుండాలి అనుకుంటే, బాబావారు మీ ఇంట్లో స్థిర నివాసమై ఉండాలి అనుకుంటే వారం వారం పూజ చేయనక్కర్లేదు, ఉపవాసం ఉండనక్కర్లేదు, గుడికి వెళ్ళనక్కరం లేదు. ప్రతిరోజు ఒక గంట బాబావారిని తలుచుకుంటూ శ్రీ సాయి పుస్తకం రాయండి. రోజుకు ఒక గంట బాబా నామస్మరణ చేస్తూ మనసులో బాబా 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 అనుకుంటూ మనసు గోడలలో నుంచి రావాలి బాబావారికి పిలుపు అనేది. అలా పిలుస్తూ ఒక గంట బాబా పుస్తకం రాయండి. నెలకు ఒకసారి అయినా బాబా చరిత్ర పారాయణ చేయండి. రోజుకు ఒక అధ్యాయం చదివినా పర్వాలేదు, లేదా సప్తాహ పారాయణం అంటారు, ఏడు రోజుల్లో ముగిసే పారాయణ. అది చేస్తే చాలా గొప్ప ఫలితం అనేది మన ఇంట్లో ఉంటుందండి. అన్నీ ఉన్న మనశ్శాంతి ఉండదు కొంతమందికి. తినడానికి తిండి ఉంటుంది, డబ్బు ఉంటుంది, ఆరోగ్యం బాగుండదు, మనశ్శాంతి అనేది ఉండదు. అలాంటప్పుడు మనకు చరిత్ర పారాయణ అనేది వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. మీకే ఆ మార్పు అర్థమవుతుంది, మనసుకి ప్రశాంతత అనేది దొరుకుతుంది. సప్తాహ పారాయణ అనేది చాలా నియమనిష్టలతో చేయవలసి ఉంటుందండి. అది ఒక విషయం గుర్తుపెట్టుకోండి. చాలా శక్తివంతమైనది, మంచి ఫలితం ఉంటుంది. వీడియో లింక్ ఇస్తానని చెప్పాను కదా, ఆ వీడియో చూడండి. మనసులో ఎప్పుడూ బాబావారిని స్మరించుకోండి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని కానీ, ఓం సాయినాథాయ నమః అని కానీ నామజపం చేస్తూనే ఉండండి. మనం చేతులతో ఏ పని చేసినా, ఎక్కడికి వెళుతున్నా సరే మనసులో మాత్రం సాయినామం అనేది మరవకండి. ఏ పని చేస్తున్నా మనసులో నామజపం అనేది చేయండి. భక్తి శ్రద్ధలతో ఇతర విషయాలు ఏమీ మనసులో మైండ్లో పెట్టుకోవద్దు. అన్నీ తీసేసి బాబావారు ఒక్కరే ఉన్నారు ఇప్పుడు ఇక్కడ, ఆయన గురించే నా ధ్యానం, ధ్యాస, తపస్సు అని అనుకోండి దృఢంగా మనసులో చాలు. ఇంకా ఏ గొప్ప గొప్ప పనులు చేయక్కర్లేదు. ఏ దేవుడు పూజలు చేసినా ఆ పూజలు చూసి కాదండి, చేసిన వారి యొక్క మనస్సు ప్రేమకు ఆ దేవుడు లొంగిపోతాడు. బాబావారు బాబావారిపై అంతులేని అనన్యమైన ప్రేమ ఉంటే ఆయన మన ముందు మన యందు ఎప్పుడూ ఉంటారు. మన మన సమస్యలు, కష్టాలు, బాధలు, కుటుంబ సభ్యులు ఆరోగ్యం గురించి చూసుకుంటూనే ఉంటారు. నేను నా మొదటి వీడియో నుంచి ఈ వీడియో వరకు మన సాయి బంధువులందరికీ చెప్పేది ఒకటే, బాబావారి పైన నమ్మకం ఉంచండి అని నేను చెప్తాను. ఎలాంటి పరిహారాలు పనులు మాత్రం నేను చెప్పను, చెయ్యలేదు, చేయను కూడా, చెప్పను కూడా. కేవలం బాబావారిని నమ్ముకోవడం, పుస్తకం రాసుకోవడం, జీవిత చరిత్ర పారాయణ చేయడం, మనసులో బాబావారిని తలుచుకోవడం, ఇంతే ఇంతే నేను చేసేది. మన సాయి బంధువులకు చెప్పే పని కూడా ఇదే.
పరిహారాలపై పెట్టే శ్రద్ధ, ఖర్చు, సమయం అనేది బాబావారి పుస్తకం రాయడంలో, జీవిత చరిత్ర పారాయణ చేయడంలో చేయండి ప్రతి ఒక్కరూ కూడా. కానీ అందరూ మంత్రతంత్రాలు ఏది చేస్తే కోరి కోరిక తీరుతుందా అనే ఆసక్తిలోనే ఉన్నారు. బాబావారి గురించి పూర్తిగా తెలుసుకున్న వారైతే వాటి గురించి అసలు ఆలోచించరు. నా బాధల్లో ఒక్కటే బంధువులారా, బాబావారిని నమ్మండి, దయచేసి ఆలోచనలు వద్దు. నమ్మలేదా నా నమ్మలేదా మేము మాకు నమ్మకం లేదా మీకు తెలుసా అని అనుకోవచ్చు. భారాలు ఆయనపై పడవేయండి. ఆయన ధ్యానం, నామస్మరణ చేయండి. పరిహారాలపై మక్కువ తక్కువ పెట్టండి. పారాయణ చేయండి. చరిత్ర పారాయణ చేయండి. రోజుకో అధ్యాయమైనా పర్వాలేదు. మన ఇంట్లో వారిపై మనకి ప్రేమ ఎలా ఉంటుందో అలా బాబావారిపై మనం ప్రేమ చూపిస్తే ఆయన మన ప్రేమకు బానిస అయి లొంగిపోతారు. బాబా అనగానే మన వెనకాలే ఉంటారు. మనకు ఎలాంటి కష్టం రాకుండా కాపాడుతూ ఉంటారు. రాబోయే కష్టాలను కూడా చూసి ఆ బాబావారు ఆపగలుగుతారు. బాబావారు తానుగా ఎవరికి ఏ మంత్రము చెప్పలేదు, ఏ పూజ పరిహారాలు చెప్పలేదు బంధువులారా. కాబట్టి పారాయణ ఫలితం అనేది చాలా గొప్పగా ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి పారాయణ చేయడం, నామం రాయడం లాంటివి ఆసక్తి తక్కువగా ఉంటుంది. నా బాధ్యతగా నేను నా వంతు బాబా సేవ చేస్తానని నమ్మి చేసి ఇలా చేయడం స్టార్ట్ చేశాను కాబట్టి ఫలితం పొందాను కూడా నేను అలా చేయడం వల్ల. అలాగే నా సాయి బంధువులందరూ కూడా వారి బాధల నుండి గట్టెక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా సేవ ప్రకారం నేను ఇలా చేస్తూనే ఉంటాను. అదే నమ్మకంతో కృషిగా నేను ఈ పారాయణ చేయమని కూడా, నామం రాయమని కూడా మీకు చెప్తున్నాను. అందరూ నా వీడియో చూడాలి అని అనుకోను, చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయాలని కూడా అనుకోను. కాకపోతే పారాయణ నా బంధువులందరూ చేయాలి, వారికి ఉన్న సమస్యలు అనేవి పోవాలనే ఉద్దేశంతో నేను ఇంత గట్టిగా చెప్తున్నాను. ఒక్కసారి పారాయణ చేసి చూడండి, మార్పు రాకపోతే అప్పుడు అడగండి. భక్తి శ్రద్ధలతో చేయండి, మార్పు మీకే తెలుస్తుంది. కాబట్టి ఇంకా ఎవరు ఏమీ ఆశించవద్దు. నేను కూడా ఎవరి నుండి ఏమీ ఆశించడం లేదు. కేవలం నా బంధువుల బాగోగుల గురించి మాత్రమే నేను ఆలోచించి నేను పారాయణ చేయమని చెప్తున్నాను. నాకు తెలిసింది బాబా గురించి నలుగురికి తెలియచేయడం సేవగా చేస్తున్నాను తప్పించి ఏమీ ఆశించి కాదు. కాబట్టి బాబా బిడ్డలందరూ, సాయి బంధువులందరూ కూడా పారాయణ చేస్తూ, నామం రాస్తూ, బాబావారి కోరికల కోసం కాకుండా మనస్ఫూర్తిగా నమ్మి వాటి భారాలన్నీ బాబా పైన వేస్తారని ఆశిస్తూ, బాబా ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గని. సాయిరామ్.